ఈ ఉపాధికి సంబంధించి ట్రైబల్ స్టూడెంట్స్ అంటే చదువుకున్న వారు, అట్లాగే మహిళలు, అలాగే కొద్దిగా గొప్ప చదివి మధ్యలో బడి మానేసిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అంటే వాళ్ళకి లైవ్లీహుడ్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా యాక్టివిటీస్ వాళ్ళ కోసం చేస్తుంది. మనకు చదువుకున్న వాళ్ళకి తీసుకున్నట్లయితే సార్, మనము డిఎస్సి కోచింగ్కి ప్రభుత్వ సహకారంతో వారికి పూర్తి స్థాయిలో డిఎస్సి కోచింగ్ అందించడం చేస్తున్నారు సార్. అట్లాగే ఎవరైతే కొంత స్థాయిలో డిగ్రీ కానీ ఇంటర్ కానీ చదివి వారికి నైపుణ్యాలు లేక సరైన ఉద్యోగం పొందని చోట మనకి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనము ఐటీడీఏలలో మనకి వైటీసీలు అని చెప్పి యూత్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఉన్నాయి. వాటన్నిటిలో కూడా వీళ్ళకి రెసిడెన్షియల్ మోడ్లో వాళ్ళకి అన్ని సదుపాయాలు ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వారికి మనము ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి అప్రాప్రియేట్ ప్లేస్మెంట్ వరకు కూడా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది సార్. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా మనకి కౌశల్ వికాస్ యోజన ఏదైతే ఉందో అక్కడ కౌశల్ వికాస్ కేంద్రాలలో మన గిరిజనులందరికీ కూడా వారికి వసతి ఏర్పాటు చేసి వారికి ట్రైనింగ్ ఇప్పించడం, అట్లాగే ప్లేస్మెంట్ కూడా మనం అసిస్టెన్స్ ఇచ్చి చేయడం జరుగుతుంది.